హాయ్ గాయ్స్, బాగున్నారా? మరొక బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే బయట వర్షం అయితే పడుతుందనమాట. వర్షం పడుతుంటే ఈ వర్షానికి వేడివేడిగా ఏమన్నా తినాలనిపించేసేసి ఇంట్లో శనగపిండి అయితే ఉందనమాట. శనగపిండితోటి బజ్జీలు అయితే వేద్దామని చెప్పేసేసి ఒక గిన్నెలో ఒక గ్లాస్ శనగపిండి అయితే తీసుకొని అందులో కొంచెం సాల్టు, కొంచెం సోడా ఉప్పు అయితే వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అయితే పోసుకొని బాగా అయితే కలిపెట్టేసుకోవాలండి. ఎందుకంటే బబుల్స్ అనేవి ఏమి లేకుండా బాగా పిండిని బాగా కలుపుకోవాలండి. మనకి బబుల్స్ అనేవి ఉంటే మనకి బజ్జీలు వేసేటప్పుడు ఆయిల్లో వేస్తే పగులుతాయి అనమాట. సో అందుకని చెప్పేసేసి బబుల్స్ అనేవి ఏమి లేకుండా బాగా కలుపుకోవాలి. సో గట్టిగా కాకుండా ఇలాగా జారుడుగా బజ్జీలు బాగా వచ్చేలాగైతే కలుపుకోవాలి. కొంచెం జారుగా అయితే కలుపుకోవాలండి పిండిని. అలాగైతే మనకి పిండి అనేది బజ్జీలు బాగా వస్తాయి అనమాట. పిండి అనేది బాగుంటే బజ్జీలు కూడా బాగా అయితే వస్తాయండి. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసి ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్ని కట్ చేసి పెట్టేశాను. అలాగే ఆలూని కూడా శుభ్రంగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టేశాను అనమాట. సన్నగా అయితే తరిగేసాను. ఓకే, తర్వాత పిండిలో అయితే ఈ కట్ చేసిన ఆలు ముక్కలను అయితే వేసేసుకొని ఒక్కొక్కటిగా నేను ఆయిల్లో అయితే వేస్తున్నాను అనమాట. పిండి మనము కట్ చేసి పెట్టిన ముక్కలకైతే బాగా పట్టాలి. సో మా మేనగోళ్ళని వీడియో తీయమంటే తను చూడండి అటు ఇటు తిప్పుతూ అయితే వీడియో అయితే తీస్తుంది అనమాట. సో మనము చూసారు కదా, ఇక్కడైతే నేను బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఈ వర్షానికి వేడి వేడిగా బజ్జీలు కానీ పకోడీలు కానీ వేసుకొని అందులోకి ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటే తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో నాలాగా మీలో ఎంతమందికి ఇలా ఈ వర్షానికి పకోడీ కానీ లేదంటే బజ్జీలు కానీ తినటం ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారనుకుంటున్నాను. ఓకే, సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఎక్కువగా మిర్చి బజ్జీ మీద కూడా ఆలు బజ్జీనే ఎక్కువగా తింటానన్నమాట. నాకు మిర్చి బజ్జీ అంతగా ఇష్టం ఉండదండి, నాకు ఆలు బజ్జీనే ఎక్కువ తింటానన్నమాట. సో అది కూడా బయట తీసుకొచ్చి తినను, నేను ఇంట్లో చేస్తేనే తింటాను. సో బయట తీసుకొచ్చి కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి నేను బయట ఎక్కువగా తిననండి, ఇంట్లో చేస్తే మాత్రం తింటాను కంపల్సరీగా. ఓకే, సో చూసారు కదా, పిండి అంతా కూడా ముక్కలకి బాగా పట్టేసి ఆలు ముక్కలకి బజ్జీలు అయితే బాగా పొంగినాయండి. సో చూసారు కదా, చాలా బాగా అయితే వచ్చినాయి అనమాట బజ్జీలు.
సో ఇవైతే తీసేసేసి నేను మళ్ళీ అయితే వేరే వేసుకున్నానండి. ఇంకా కట్ చేసి పెట్టిన ముక్కలు కూడా ఉన్నాయి కాబట్టి ఆలు ముక్కలు, ఆలు పీసెస్, సో అవి మళ్ళీ పిండిలో అయితే వేసేసేసి ఇట్లాగా బజ్జీలు అయితే వేస్తున్నాను అనమాట. ఓకే, సో అలాగే ఇది ఆలు పీసెస్ అయిపోయిన తర్వాత నేను ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నా కదండి. సో అవి కూడా అయితే నేను బజ్జీలాగా అయితే వేసాను అనమాట. సో ఆ ఆనియన్ బజ్జీ కూడా అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇట్లాగా మీలో ఎంతమందికి ఈ ఆనియన్ బజ్జీ కూడా ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారనుకుంటున్నాను. ఓకే, సో బజ్జీలు అయితే చాలా బాగా వచ్చినాయి, అలాగే టేస్ట్ కూడా అయితే చాలా బాగుందన్నమాట. సో బాగా అయితే పొంగినాయి అనమాట. ఎందుకంటే మనము సోడా అయితే వేసాం కాబట్టి, అంటే ఎక్కువ అనేది ఏమి వేయలేదు, కొంచెమే వేసాం. కొంచెం వేసినా కానీ బజ్జీలు చూసారా చాలా బాగా అయితే పొంగినాయి అనమాట, చాలా బాగా అయితే వచ్చినాయి. అలాగే లోపల ఆలు పీసెస్ కూడా బాగా అయితే కుక్ అయిపోయినాయి అనమాట, మెత్తగా అయితే ఉందన్నమాట, బాగా ఉడికినాయి అండి బజ్జీతో పాటు పిండితో పాటు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత నేను ఆలు బజ్జీ అయిపోయిన తర్వాత ఇందులో ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నా కదా, సో అవి కూడా అయితే వేసేసి నేను ఆనియన్ బజ్జీ కూడా అయితే వేస్తున్నాను అనమాట. ఓకే, సో అది కూడా అయితే ఒక చిన్న క్లిప్ లాగా అయితే తీసానండి. సో మనము బజ్జీలు చేసుకున్న ఆలు బజ్జీ చేసుకున్న ఆయిల్లోనే ఆనియన్ బజ్జీ కూడా అయితే చేస్తున్నానండి. అవి ఒక ఆనియన్ అయితే తీసుకొని ఇట్లాగా రింగ్స్ లాగా అయితే కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఎక్కువైతే ఏం వేయలేదు, కొన్ని ఒక ఆనియన్ అయితే తీసి కట్ చేసి వేసానండి. సో టేస్ట్ కూడా ఆనియన్ బజ్జీ టేస్ట్ కూడా చాలా బాగుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తిన్నారనమాట ఇవి. ఓకే, సో వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఓకే, సో మీకు ఆనియన్ బజ్జీ ఇష్టమా లేదా ఆలు బజ్జీ ఇష్టమా నా కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారనుకుంటున్నాను. ఓకే, సో మా వీడియోని మీరు లైక్ చేస్తారనుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. ఓకే, సో చూసారు కదా ఆలు బజ్జీ అయితే చాలా బాగా వచ్చినాయండి, టేస్ట్ కూడా అయితే చాలా బాగుందనమాట. ఓకే, నెక్స్ట్ మరొక బ్లాగ్తో అయితే కలుద్దాం. Bye friends.